ఒక చిన్న ఊరిలో బంటి అనే బాబు ఉండేవాడు. చదువులో చురుకైనవాడు, కానీ బాధ్యత లేకుండా ఉండేవాడు.
బంటి, హోంవర్క్ చేశావా బాబూ?
అయ్యో అమ్మా, మేడం సెలవిచ్చారు, ఎలాంటి హోంవర్క్ లేదు.
అలాగా? సరే నాయనా, తిని పెట్టతా.
బంటి, నీ హోంవర్క్ లేదు ఎందుకు?
మాస్టారు, నన్ను జ్వరం పట్టుకుంది, చేయలేకపోయా.
సరే, బాధపడకు.
వా, అబద్ధం బాగానే పనిచేస్తుంది.
బంటి గ్రౌండ్లో క్రికెట్ ఆడుతూ ఉన్నాడు.
రవి చూస్తూ, బంటి, నిన్ను జ్వరం అంటున్నావుగా?
అది ఇప్పుడే తగ్గింది.
రవి కంగారు పడతాడు. ఏదో తేడాగా ఉంది.
ఈరోజు టీచరు ఏమన్నారు?
నన్ను మెచ్చుకున్నారు, నేను బాగా చదివాను.
బంటి అసలు చదవలేదు, మళ్ళీ అబద్ధం.
రేపు బడిలో టెస్టుంది. హాజరున్న విద్యార్థులు మాత్రమే రాస్తారు.
నువ్వు టాపర్ అవుతావు బంటి.
నువ్వు జ్వరమంటున్నావుగా, నీ పేరు లిస్ట్లో లేదు.
నా అబద్ధం వల్ల నా అవకాశం కోల్పోయాను.
రవి, నీపై నమ్మకం పోయింది బంటి.
స్నేహితులు దూరం అవుతారు. బంటి ఒంటరిగా గ్రౌండ్లో కూర్చుంటాడు.
అమ్మా, నాకు బాధగా ఉంది, నేను అబద్ధం చెప్పాను.
బాబు, నిజం చెప్పడం ఓ గొప్పతనం. అబద్ధం ఎంతకాలం నీవు దాచగలవు?
బంటి గుండె పిండిపోతుంది. నిర్ణయం తీసుకుంటాడు. బంటి స్కూల్కి వెళ్లి మాస్టార్కి చెబుతాడు.
మాస్టారు, నేను అబద్ధం చెప్పాను. ఇప్పటి నుండి నేను నిజాయితీగా ఉంటాను.
నిజం చెప్పిన నీకు అభినందనలు బంటి, నువ్వు మారిపోయావు.
రవి తిరిగి స్నేహితుడవుతాడు. నిజం ఎప్పుడూ జయిస్తుంది. అబద్ధం తాత్కాలికంగా తోడవుతుంది, కానీ నమ్మకాన్ని కోల్పోతుంది.